భారత సైన్యం చేపట్టిన Operation Sindoor విజయవంతం కావడంతో BJP దేశవ్యాప్తంగా Tiranga Yatra చేపట్టనుంది. నేటి నుంచి ఈ నెల 23 వరకు నిర్వహించనుంది. ప్రధాని మోదీ నాయకత్వ పటిమ, సాయుధ దళాల పరాక్రమాన్ని ప్రజలకు వివరించేలా యాత్ర కొనసాగనుంది. Tiranga Yatra నిర్వహణపై చర్చించేందుకు కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, BJP జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో పాటు పలువురు పార్టీ అగ్రనేతలు ఈ నెల 11న సమావేశమయ్యారు. తాజాగా సోమవారం కూడా తరుణ్ చుగ్, వినోద్ తావ్డే, దుష్యంత్ గౌతమ్లతో సమావేశమైన నడ్డా తుది కసరత్తు పూర్తి చేశారు. ఇక BJP నిర్వహించనున్నటువంటి తిరంగా యాత్రకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
ఆపరేషన్ సింధూర్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు BJP పావులు కదుపుతుంది. అందులో భాగంగా దేశవ్యాప్తంగా Tiranga Yatra నిర్వహించాలని చెప్పేసి పార్టీ నిర్ణయించింది. ఇక ఈ రోజు నుంచి 23వ తేదీ వరకు వరుసగా 11 రోజుల పాటు దేశవ్యాప్తంగా అన్ని నగరాలతో పాటు గ్రామ స్థాయిలో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించింది. జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, హోంమంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మరికొంతమంది నేతలతో కలిసి దీనికి సంబంధించి అయితే ప్లాన్ చేశారు. ఇక ఈ రోజు నుంచి Tiranga Yatra ప్రారంభం కాబోతుందనే చెప్పాలి. ప్రధానంగా భారత సాయుధ దళాల వీరోచిత పోరాటాన్ని ప్రజలకు వివరించే విధంగా కార్యక్రమాలు అయితే రూపొందించారు. అసలు Operation Sindoor భారత్ పాక్ పై ఎందుకు చేయాల్సి వచ్చింది, పహల్గాం దాడి తర్వాత భారత్ ఎటువంటి కార్యక్రమాలు చేపట్టి పాక్ పై దాడులకు దిగింది, వీటన్నిటిని కూడా ప్రజల్లోకి వివరించే విధంగా కూడా కార్యక్రమాలు ఉండబోతున్నాయని చెప్పాలి. ఇక ఈ కార్యక్రమంలో పార్టీ నేతలతో పాటు అదేవిధంగా స్థానిక నేతలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా పాల్గొనే అవకాశం ఉంది. ఇక ఆయా రాష్ట్రాల్లో ఇటు సీఎం, BJP పాలిత రాష్ట్రాల్లో సీఎంలతో పాటు ఇటు డిఫెన్స్ సంబంధించి అదేవిధంగా రిటైర్ ఆర్మీ ఉద్యోగులను ఇందులో పార్టిసిపేట్ చేసే విధంగా కార్యక్రమాలు అయితే ఉండబోతున్నాయి. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాల్ని నిర్వహించాలని చెప్పేసి BJP యోచిస్తోంది. ఇక ప్రజల్లో దేశభక్తిని పెంపొందించే విధంగా ఇటు ఈ కార్యక్రమానికి అయితే రూపకల్పన చేసిందనే చెప్పుకోవచ్చు. ఒకవైపు Operation Sindoor దాదాపుగా 4 రోజుల పాటు కొనసాగింది. పాక్ లో ఉన్నటువంటి ఉగ్రముఖలకు భారత్ బలగాలు తీవ్ర స్థాయిలో బుద్ధి చెప్పాయి. ఇక ఆ వెంటనే పాక్ దిగి వచ్చి భారత్ చర్చలకు సిద్ధమైంది. ఇక ప్రస్తుతం కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగుతా ఉంది. ఇక కాల్పుల విరమణ ఒప్పందం ఉండగానే మరోవైపు పాక్ ఇటు జమ్మూ కావచ్చు, మరికొన్ని ప్రాంతాల్లో దాడులకు తెగబట్టింది. వాటిని భారత బలగాలైతే పూర్తి స్థాయిలో తిప్పికొట్టగలిగారు. ఇక ప్రధానంగా Operation Sindoor చేపట్టినటువంటి విధానానికి సంబంధించి కూడా ప్రజల్లో పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడమే కాకుండా మోడీ ఘనతగా చెప్పుకునే విధంగా BJP తిరంగా యాత్రకు రూపకల్పన చేసిందని చెప్పుకోవచ్చు. మొత్తం కూడా 11 రోజుల పాటు ఇటు ర్యాలీలతో పాటు ఆపరేషన్ సిందూర్ భారత బలగాల శక్తి సామర్థ్యాలను చాటే విధంగా ఈ కార్యక్రమం ఉండబోతుంది. ఇంకా ప్రజలు పూర్తిగా ఇటు ఐకమత్యంతో పాటు దేశభక్తిని పెంపొందించే విధంగా ఉండాలి అని చెప్పేసి కూడా BJP ఇటువంటి కార్యక్రమాలకు ప్లాన్ చేసింది.
Right, thanks for updates.